భారతీయ జనతా పార్టీ లకు దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన చూసి ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధమైంది. ఎందుకంటే దేశంలో భారతదేశంలో నరేంద్ర మోడీ యొక్క పరిపాలన చూసి ఈరోజు అందరూ భారతీయ జనతా పార్టీకి రావడం జరుగుతుంది. మనంగా రాబోయే కాలంలో వీళ్ళంతా వచ్చి వనపర్తి నియోజకవర్గంలో జెడ్పీ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి అన్న గారిని, పురుషోత్తం గారిని వాళ్ళు బాగా ఇంతకుముందుకు పార్టీలో ఉన్నా కూడా ఏరే పార్టీలో ఉండక వాళ్ళకు బాగా గ్రిప్ ఉంది కాబట్టి ఇంకా ఈ వనపర్తి నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు ఇంకా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా చేరబోతున్నారు. వారి సమక్షంలో వారు ఒక ఒక టీం
ఎన్నికల్లో మనం ఎవరినైతే బలపరిచినామో ప్రజలకు మంచి చేసిండో చెడు చేసిండో ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మనం తప్పు చేయకూడదు, ఎన్నికల వరకు అదే పార్టీలో ఉండాలి, ఆ పార్టీకి పనిచేద్దామని చెప్పి శాసనసభ ఎన్నికల్లో మా శక్తి వంచన లేకుండా శక్తి మేరకు పనిచేసినాం, ప్రజల తీర్పును గౌరవించినాం. మరి వారు కూడా ఇలా మీ ఇద్దరం కలిసి ఎంపీ రాములు గారి విజ్ఞప్తి మేరకు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం కూడా మాకు సముచితంగా ఢిల్లీలో ఢిల్లీలో కేంద్ర అధ్యక్షులు నడ్డా గారి సమక్షంలో అక్కడ మమ్మల్ని పార్టీలో జాయిన్ చేసినందుకు పార్టీ నాయకత్వానికి మరి పార్టీ ముఖ్యులు అన్న సబ్రెడ్డి వెంకటరెడ్డి గారు నాకు సోదర సమానులు, అదేవిధంగా రాయన గారి వెంకటేశ్వర రెడ్డి గారు, అనగా ఒకరొకరు అందరూ మీ పేర్లన్నీ కూడా అందరికీ ఒక్కొక్క పేరు పేరున మీతో కలిసి పనిచేయడానికి, మీ అందరితో కలిసి పనిచేయడానికి ఒక కార్యకర్తగా మా హోదాలను పక్కకు పెట్టి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు అభ్యర్థి గెలుపుకు కానీ రాబోయే ఏదైనా భారతీయ జనతా పార్టీ చేపట్టే కార్యక్రమానికి కానీ ఒక సాధారణ సభ్యునిగా ఒక ఇత్తనం భూమిలేస్తే అది వటవృక్షం కావచ్చు, పూల మొక్క కావచ్చు. మేము ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఒక విత్తనం లాంటి వాళ్ళం మాత్రమే. ఆ పార్టీ చూపించే రేపు చెప్పే కార్యక్రమాలకు కానీ రాబోయే ఎన్నికలకు కానీ సంఘటితంగా మీతో మమేకమై పనిచేయడానికి సిద్ధంగా ఉంటామని పత్రికాముఖంగా తెలియజేస్తూ ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
అందరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. చేసిండ్రు. దీనివల్ల మన ప్రాంతానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయి. ఆ కేంద్ర ఆ ప్రభుత్వ అనుమతితోనే ఆ పరిశ్రమలు వస్తాయి కాబట్టి కొన్ని వేల మందికి మనకు ఉపాధి వచ్చే అవకాశం ఉన్నటువంటి పెద్ద పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. కాబట్టి యువత అంతా కూడా బీజేపీ వైపు మళ్ళింది, మహిళలంతా కూడా బీజేపీ వైపు మళ్ళిండ్రు. ఈరోజు మేధావులు కూడా అంటే పార్టీలకు అతీతంగా ఒక బలమైన నాయకత్వం ద్వారా ఇక్కడ మంచి ఈ రెండు ఎంపీలు గెలవడం వల్ల ఇక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో చాలా పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయని నమ్ముతున్నారు. కాబట్టి మీ పత్రికా సోదరులకు కూడా మేము విజ్ఞప్తి, నేను అన్నీ ఆలోచించే మీతో కూడా నేను అనేక సందర్భాల్లో చర్చించినాకనే ఈ నిర్ణయం తీసుకున్నా కాబట్టి మీరందరూ కూడా స్వాగతిస్తారని నమ్ముతున్నాం. నెక్స్ట్ మీరు చూస్తారు ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగినాక ఈరోజు అన్ని సర్వేలు కూడా మీకు దేశంలో బీజేపీ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో అంటే నాలుగు వందల స్కోర్ పోతుందని కూడా అన్ని అన్ని యొక్క సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. దాంట్లో మన భాగస్వామ్యం కూడా అయిపోతే మనం ఈసారి ఎంపీలను పెద్ద ఎత్తున గెలిపించుకుంటే ఆ అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యం అయిపోతాం. ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగి ఓ ఐదు వేలు పదివేలతో మనం వెనక పడిపోతాం అనుకో, మళ్ళీ మనం ఒక రెండు మూడేళ్ళు ఐదేళ్ళు మళ్ళీ ఆగాల్సి వస్తుంది. కాబట్టి మేము ఎన్ని మెట్లయితే అన్ని మెట్లు తగ్గి మేము ఎక్కడ కూడా ఉన్న పాత బీజేపీ నాయకులతోన మేము ఒక కార్యకర్తగా పనిచేస్తాం తప్ప దీన్ని ఏదో పెత్తనం చేయడానికి రాలేదు. కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని బీజేపీ రెండు ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయడమే లక్ష్యంగా మేము చేరినామని విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్తున్నాను. జై భారత్.